హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Praveen. Welcome back to Organic Prabha. ఈరోజు వీడియో ఏంటి అంటే నాకు కొంచెం తీరిక లేక కొన్ని పనులు చేయలేకపోతున్నాను. బట్ హవెవర్ ఇంట్లో వాళ్ళు దాన్ని టేక్ ఓవర్ చేశారు. వన్స్ మనకి గార్డెనింగ్ అనే పిచ్చి మొదలైన తర్వాత దాన్ని స్ప్రెడ్ చేయడం మనం ఆపం. ఏ నర్సరీకి వెళ్ళినా మొక్కలు కనబడితే ఏం చూసినా కొనాలనిపిస్తుంది. ఎక్కడ ఎవరింటికి వెళ్ళినా కూడా ఏదో ఒక మొక్క తెచ్చుకోవాలనిపిస్తుంది. మన ఇంటికి ఎవరు వచ్చినా కూడా మొక్కలు కూరగాయలు ఇవ్వాలనిపిస్తుంది. ఇది మంచి అలవాటే, మంచి హ్యాబిటే. ఎవరైనా అలవాటు చేసుకొని ఉండి ఇబ్బంది పడుతున్నారు అనుకుంటే అది ఆపకుండా కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నా. అండ్ ఇంకా ఇవాళ ఏంటి అంటే వీడియోలో మీకు రీసెంట్గా నేను కొంచెం ఆవుగెత్తం తీసుకొచ్చాను. సో జనరల్గా ఏమనుకుంటారంటే మనం ఈ గెత్తాలు అవి వేయడం ఓన్లీ వర్షాకాలం వచ్చే ముందే వేయాలి ఇలా అనుకుంటారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం టెర్రస్ గార్డెన్లో గార్డెనింగ్ చేస్తున్నాం కాబట్టి రెగ్యులర్గా అంటే ప్రతి 10 రోజులకు ఒకసారి మనం మొక్కలకి ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి. లేదంటే నాకు ఎన్ని డిఎమ్స్ వస్తాయో ఇన్స్టాగ్రామ్లో ఈ టిప్స్ వీడియోస్ పెడతాను కదా, గార్డెనింగ్ టిప్స్ వీడియోస్ పెట్టినప్పుడు నాకు వస్తాయి అన్నమాట డిఎమ్స్. ఎలాగంటే మా మొక్కలకి ఏమవుతుందో అర్థం కావట్లేదు, ఎదగట్లేదు అని చెప్పి. నేనేం అడుగుతానంటే మొక్క ప్లాంట్ తాలూకు ఫోటో పెట్టమంటాను, అంటే కొంచెం లాంగ్లో, సో that నాకు అసలు ఎండ ప్రాపర్గా వస్తుందో లేదో తెలుస్తుంది. అండ్ అలాగే మట్టి ఫోటో పెట్టమంటాను అనమాట. కొన్ని అసలు నాకు బుర్ర పాడైపోతుంది. బీటలు వారిన మట్టిలాగా, కొన్నేమో రాళ్ల మట్టి, అసలు అందులో మొక్కలు ఎట్లా లేస్తాయండి నాకు అర్థం కాదు. కాసింత ఇంట్లో మజ్జిగనో లేకపోతే ఏదో ఒకటి ఇంట్లో ఉండే వాటిని యూజ్ చేసన్నా కూడా మనం గార్డెనింగ్ చేసుకోవచ్చు. అసలు ఆ దృష్టి లేకుండా ఎప్పుడో మనం ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చూసినప్పుడు మనకి ఇలా రావట్లేదు ఏంటి అనుకునే కంటే, సో ప్రాపర్గా నాలెడ్జ్ని తెచ్చుకొని ఒక్కొక్కటి మనం ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్తే బాగుంటుంది. సో రీసెంట్గా నేను ఆవు కెత్తం, అలాగే మా ఇంటి వెనకాతలే మేకలు పెంచుతూ ఉంటారు. సో వాళ్ళ దగ్గర గొర్రెలు ఎరువు, మేకల ఎరువు అవి కూడా తీసుకొచ్చాము. సో నేను లేకపోయినా కూడా మా వాళ్ళు ఎంత దాన్ని సక్సెస్ఫుల్గా రెడీ చేసి మొక్కలకి వేసారో ఈ వీడియోలో చూపిస్తున్నాను. అండ్ అలాగే అవి వేసిన తర్వాత ఒక 1 వీక్ 10 డేస్ తర్వాత రిజల్ట్ని కూడా నేను క్యాప్చర్ చేసి మీ అందరికీ చూపిస్తున్నాను. ఎప్పుడు result కూడా మనకి తెలుసుకోవాలి, తెలుసుకుంటేనే మనకి అసలు ఎలా ఉంటుంది అనేది అర్థమవుతుంది. కాబట్టి వీడియో అయితే చూడండి ఒకసారి, చిన్న షార్ట్ వీడియోనండి. Okay, yeah.
నా వరకు నాకు లక్కీగా భావించేది ఏంటంటే ఇక్కడ మాకు దగ్గరలోనే నాటు ఆవులు పెంచుతున్న వాళ్ళు ఉన్నారు. పిల్లలకి పాలు కూడా తీసుకొస్తున్నాం. సో వాళ్ళ దగ్గరే గెత్తం కూడా రెడీ అవుతుందన్నమాట. సో వాళ్ళ దగ్గర డబ్బులు ఇచ్చి గెత్తం తెచ్చుకుంటున్నాము బస్తా 50 రూపాయల లెక్కన. సో అది మనకి మొక్కలకి అంటే అప్పుడప్పుడు తెచ్చుకుంటాం, వెంట వెంటనే రెడీ అవ్వదు. వాళ్ళకి వేసుకోవడానికి ప్లేస్ లేదు, రోడ్కి ఒక సైడ్ వేస్తున్నారు. సో అది మెల్లమెల్లగా రెడీ అవుతుంది, 2 మంత్స్కి ఒకసారి అలా రెడీ అవుతుంది. ఈలోగా పట్టుకెళ్ళిపోయిన వాళ్ళు పట్టుకెళ్ళిపోతూ ఉంటారు, పిడకలు పెట్టుకునే వాళ్ళు, లేకపోతే అలుక్కునే వాళ్ళు, పొయ్యిలు అలుక్కునే వాళ్ళు పట్టుకెళ్ళిపోతూ ఉంటారు. సో దొరికింది. అండ్ అలాగే నా దగ్గర పాతది వేపపిండి ఒక ప్యాకెట్ ఉంది, 5 కేజీల బస్తా. సో దాన్ని కూడా కలిపించేసాను అనమాట. అండ్ అదేవిధంగా నా దగ్గర మేకగెత్తలు, గొర్రెగెత్తలు వెనకతల ఉన్నాయన్నమాట. సో వాళ్ళ దగ్గర, సో అవి కూడా తీసుకొచ్చుకొని వేసాము. అండ్ అలాగే నా దగ్గర కొంచెం ఏమంటారు అది ఘనజీవామృతం. సో, అదొక బస్తా ఉంది. సో, అన్నీ కలిపి కలిపేసాం అనమాట. టమాటాలు అన్నీ రెడీ అవుతున్న సీజన్ అండి. సో, ఈ టైంలో కొంచెం వేస్తే ఇంకా ఫ్రూట్‌ఫుల్‌గా రెడీ అవుతాయని ఉద్దేశం. ముఖ్యంగా టమాటాలు అండ్ అలాగే మందార మొక్కలు. సో, ఎక్కువ మన గార్డెన్‌లో ఉన్నాయి. సో, వాటికి కొంచెం హెల్ప్ అవ్వాలని చెప్పి ముందు రోజు ఏం చేశారంటే మొత్తం అన్ని కుండీల్లోని కొంచెం మట్టి తీసేశారు. సో, మాకు మెయిడ్ సుజాత అని. సో, తను ఏంటంటే మొత్తం అన్ని కుండీలకి మట్టి తీయించాను కొంచెం ముందు రోజు. సో, నేను కూడా హెల్ప్ చేసి అలా మట్టి తీసాం. తీసేసిన తర్వాత అందులో అంటే ఒక 3-4 ఇంచ్ మట్టి తీసేసి దానిలోని ఇది కలుపుతున్నాం అనమాట. చూడండి, మట్టి కొంచెం తీసేసాము. అలాగే మాకు దగ్గరలోని ఒక ఈ పానీపూరి బళ్ళు అవి ఉంటాయి చూడండి. సో, వాళ్ళు ఉన్నారు. మా నూకరాజ్ గారేమో తెప్పించారనమాట వాళ్ళ దగ్గర. ఆనియన్స్ పీల్స్ ఉంటాయి కదా! సో, అన్నీ కూడాను మేము జ్యూస్ చేసుకొని అంటే నీటిలో నానబెట్టి కూడా మొక్కలకి వేస్తూ ఉంటాం అప్పుడప్పుడు. ఈసారి ఏంటంటే డైరెక్ట్‌గా మొక్కల్లో కూడా కొంచెం వేద్దాం అని చెప్పి తీసుకొచ్చుకొని ఇలా డైరెక్ట్‌గా కంపోస్ట్ వేసే ముందు అవి ఎగిరిపోకుండా ముందు ఆనియన్ పీల్స్ వేసేసి దానిపైన కంపోస్ట్ వేసుకుంటున్నాము. సో, ఆనియన్ పీల్స్ కూడా చాలా బాగా హెల్ప్ అవుతాయండి మొక్కలకి. అవి వేసిన ఒక 1 వీక్ తర్వాత నిన్న మొన్న నేను మళ్ళీ వీడియో ఇలా క్యాప్చర్ చేశాను. మొత్తం గార్డెన్‌లో చాలా చేంజ్ కనబడుతుంది. మీరు ఎప్పుడు కూడా బిఫోర్ ఆఫ్టర్ ఫొటోస్ తీసుకొని చూడండి. అన్ని మొక్కలు కూడా కొత్త చిగురు వస్తుందన్నమాట. ఇప్పుడు సమ్మర్ క్రాప్స్ స్టార్ట్ అయ్యే season and winter crops end అయ్యే సీజను. కాబట్టి ఈ టైంలో మనం వేసుకోవడం తప్పేమీ కాదు. నిజానికి టెర్రస్ గార్డెన్స్‌లో ఎప్పటికప్పుడు వేసుకోవాలి. సో, మీరు చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క మొక్క కూడా కొత్త జీవకళతో కనబడుతున్నాయి అన్నమాట. సో, చాలా బాగా అనిపించింది. సో, అప్పుడప్పుడు కంపోస్ట్‌లో ఇలా కలుపుకొని హెవీగా మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు హెవీ డోస్ లాగా. ఎప్పుడు మనం ద్రవణాలు ఇస్తూ ఉంటాం కదా! అలా కాకుండా క్యాబేజ్ అయితేనేమి, ఆకుకూరలకైతేనేమి అన్నిటికీ వేసాక ఆకుకూరలు పెట్టుకున్నామండి. సో, అలాగే పూల మొక్కలు చూడండి, గులాబీలు చక్కగా గుత్తులు గుత్తులు కొత్త చిగురులు వచ్చి కొత్తగా మొక్కలు వచ్చి అంతా కూడా. ఇవి చూడండి, ఇవి కొత్తగా వేసిన వంగ మొక్క ఎంత పెద్ద ఆకులు వస్తున్నాయో. అండ్ అలాగే ఇది పత్తి మందారం మన పువ్వులు అయిపోయాక హార్ట్ ప్రూనింగ్ చేసాము. తర్వాత ఈ విధంగా రెడీ అయింది. అండ్ అలాగే కొత్తగా తెచ్చిన విష్ణుక్రాంత మొక్క. సో, ఇవన్నీ చక్కగా అన్ని టమాటా మొక్కలు కూడా ఫ్రూట్స్ చక్కగా పెద్ద పెద్దవి రావడం అండ్ అన్ని మందార మొక్కలకి కూడా కొత్త చిగురు వచ్చి పువ్వులు రావడం, ఆ పువ్వులు కూడా పెద్ద సైజు రావడం, ఇది మనం అబ్జర్వ్ చేసాం అనమాట. సో, మీరు కూడా మీకు ఎక్కడన్నా ఈ నాటు ఆవులు ఎక్కడన్నా కనబడితే అస్సలు మొహమాట పడకుండా సిగ్గుపడకుండా వెళ్ళి డబ్బులు ఇచ్చైనా తెచ్చుకోండి. మనం ఇచ్చేది ఎక్కడికి పోదు, గోసేవగా గోగ్రాసంగా ఇచ్చుకోవచ్చు అనమాట. సో, వాటిని తెచ్చుకొని చక్కగా మనం కంపోస్ట్ లాగా కలుపుకొని అన్ని మొక్కలకి ఇచ్చుకోవాలి. ఏవి వేయకుండా మనకి మిద్దె తోటల్లో మొక్కలు రావండి. ఎందుకంటే ప్రతిసారి వాష్అవుట్ అయిపోతే చాలామంది ఇప్పటికీ అంటే చాలామంది తెలుసు, బట్ స్టిల్ నాకు డిఎమ్స్ చేస్తున్నప్పుడు అడుగుతున్నారు కదా, సో ఎందుకు రావట్లేదు ఏంటి మొక్కలకి అంటే నీళ్ళు ఒక్కటి వేసేస్తే మొక్కలు వచ్చేస్తాయని అనుకోవడం కరెక్ట్ కాదు. ఫోటోసింథసిస్ జరుగుతుంది, బట్ కావాల్సిన విటమిన్స్ అనేవి నేలలో ఉండే మొక్కలకి, మనం కుండీలో పెంచుకునే మొక్కలకి చాలా వ్యత్యాసం ఉంటుంది. కాబట్టి మనం ఫిజికల్‌గా ఇచ్చుకోవాలన్నమాట. సో మొత్తం చూసారా, అన్ని మొక్కలకి పైన మేడ మీద, కింద మేడ మీద మొత్తం 2 ఫ్లోర్స్‌లో కూడా అన్ని మొక్కలకి కూడా ఇచ్చామన్నమాట.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా రిజల్ట్ ఏ విధంగా ఉందో. సో మీరు కూడా చక్కగా ఆ విధంగా ఎప్పుడు కుదిరితే అప్పుడు, ఎక్కడ దొరికితే అక్కడ ఆవులుండే వాళ్ళ దగ్గర పరిచయం చేసుకొని, వాళ్ళని అడిగి కొంచెం పేడ తీసుకొచ్చి చక్కగా జీవామృతం చేసుకోవడం గానీ చేసుకోండి. మీరు చేసుకుంటే మీకు ఆ result తెలుస్తుంది. ఎలా చేసుకుంటున్నారు, ఎలా వేస్తున్నారు మొక్కలకి అనేది. అలాగే బాగా మాగిన పేడ, కొంచెం మాగిన పేడ లేకపోతే తీసుకొచ్చుకొని మీరు మేడ పైన ఎండబెట్టుకొని దాన్ని కూడా ఇచ్చుకోవచ్చండి. ప్రాబ్లమే లేదు. అసలు ఏమంటారు, గుడ్డి కంటే మెల్లమిన్న అంటారు కదా! అలాగా. సో ఆవు పేడలో మనకి ఎండిపోయినా కూడా ఆ సూక్ష్మజీవులు అనేవి ఎప్పటికీ కూడా ఉంటాయి అన్నమాట. కాబట్టి దాన్ని మనం మొక్కలకి ఇచ్చుకోవడం వల్ల వాటికి ఎదుగుదల అనేది, గ్రోత్ అనేది చాలా చక్కగా ఉంటుంది. సో ఎప్పుడు కూడా స్కిప్ చేయమాకండి. అండ్ అలాగే ప్రతి 1 వీక్‌కి, 10 డేస్‌కి మొక్కలకి ఏదో ఒక పోషక ద్రావణాలు కానీ, పోషణ కానీ ఇస్తూ ఉండండి. అండ్ అలాగే కిచెన్ వేస్ట్ కంపోస్టింగ్ ఆపకుండా తయారు చేసుకోండి. ఎందుకంటే కాస్ట్ ఎఫెక్టివ్‌గా, అంటే ఖర్చు లేకుండా మనకి రెడీ అయ్యే కంపోస్ట్ ఏదైనా ఉంది అంటే అది కిచెన్ వేస్ట్ కంపోస్ట్ మాత్రమే. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Wish you all a happy gardening. జై హింద్. సర్వేజన సుఖినో భవంతు.